Hi hello welcome to our channel, this is Pragna. ఈరోజు అయితే మనం ఏపీ యొక్క రాజకీయాల గురించి అయితే మాట్లాడుకుందాం. ఏపీలో ప్రస్తుతానికి ఉండేది టీడీపీ, జనసేన పార్టీ, అలానే వైఎస్ఆర్సీపీ. సో ఇప్పుడు అధికారంలో ఉండేది టీడీపీ, జనసేన, అలానే బీజేపీ పార్టీస్ అయితే ఉన్నాయి అధికారంలో. ఏం చేశారు టీడీపీ పార్టీ, అలానే కూటమి ప్రభుత్వం ఏం చేసింది అని చాలామందికి ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంటుంది. ఏం చేసింది అనేదానికి ఈరోజు నేను నాకు తెలిసినంత వరకు ఏం చేసిందో అదైతే చెప్తాను. సో సిక్స్ స్కీమ్స్ అయితే ఇచ్చారు. దీని నేమ్ వచ్చి సూపర్ సిక్స్, బాబు సూపర్ సిక్స్ అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ స్కీమ్స్ ఇవి. సో వీటిలో ఫస్ట్ది వచ్చి యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు మూడు వేల నిరుద్యోగ వృత్తి. సో ఈ స్కీమ్ అనేది, ఈ ఫస్ట్ స్కీమ్ అనేది యువగళం అనే స్కీమ్ కింద, యువగళం అనే పథకం కింద అయితే ఈ ఫస్ట్ స్కీమ్ ఉంటుంది. అంటే యువతకు ఉద్యోగాలు కల్పించడం, నిరుద్యోగులకు ఆసరాగా కొంచెం అమౌంట్ అనేది ఇవ్వడం అన్నమాట. ఈ యువగళం కింద ఏపీ ప్రభుత్వం ఏం చేసింది అనేది అయితే తెలుసుకుందాం. అలానే సెకండ్ వచ్చి స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు. అంటే ఇంట్లో ఇద్దరు ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా సరే స్కూల్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళకి ముగ్గురికి పదిహేను పదిహేను వేలు కింద అయితే ముగ్గురికి ఇస్తారు, ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తారు. ఇది సెకండ్ స్కీమ్. థర్డ్ వచ్చి ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల ఆర్థిక సహాయం. సో ఈ స్కీమ్ అనేది అన్నదాత సుఖీభవ కింద అయితే రైతు భరోసా అయితే ఇస్తున్నారు. అంటే ఏటా ఇరవై వేలు అనమాట రైతుకి. ఫోర్త్ వన్ వచ్చి ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్స్, ఇదొకటి. ఫిఫ్త్ వన్ ప్రతి మహిళకి నెలకు పదిహేను వందలు డబ్బులు. సిక్స్త్ వన్ వచ్చి ఉచిత బస్సు. సో ఈ second one, fourth one, fifth one, sixth one వచ్చి ఈ మూడు ఉమెన్కి సంబంధించిన స్కీమ్స్. ఇది వచ్చి యూత్కి సంబంధించిన స్కీమ్, ఇది వచ్చి రైతులకి సంబంధించిన స్కీమ్, ఫార్మర్స్కి, అండ్ ఈ ఫోర్ వచ్చి మహిళలకి సంబంధించింది. సో ఈ ఫోరు మహిళా శక్తి అనే స్కీమ్ కింద అయితే ఈ నాలుగు స్కీమ్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ వచ్చి తల్లికి వందనం. తల్లికి వందనం అని చెప్పి బిడ్డకి పదిహేను వేలు ఇస్తున్నారు. సెకండ్ది వచ్చి దీపం టూ పాయింట్ ఓ అంటారు దీన్ని. అంటే ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్స్ ఇచ్చేదాన్ని దీపం టూ పాయింట్ ఓ స్కీమ్ కింద అయితే ఇస్తున్నారు. థర్డ్ వచ్చి ఆడబిడ్డ నిధి. ఈ పదిహేను వందలు అనేది ఆడబిడ్డ నిధి కింద అయితే ప్రతి మహిళకి ఇంట్లో జాబ్స్ చేయకుండా, ఏం బిజినెసెస్ చేయకుండా ఇంట్లో ఉండే మహిళకి ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. అండ్ ఫోర్త్ వన్ వచ్చి స్త్రీ శక్తి. ఇది మొన్నే ఆగస్ట్ ఫిఫ్టీన్ ఉచిత బస్సు కూడా ఇచ్చేశారు మనకి మహిళలకి. సో వీటిల్లో ఏవి వాళ్ళు నెరవేర్చారు అనేది అయితే మాట్లాడుకుందాం, ఎంతవరకు తీసుకొచ్చారు ఆ స్కీమ్స్ అనేది అయితే మాట్లాడుకుందాం. సో వీటిలో ఫస్ట్ యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు ఇస్తామని చెప్పారు. అలాగే నిరుద్యోగులకు కూడా మూడు వేలు లెక్కన ఇస్తామన్నారు. ఇప్పుడు ఇస్తామన్నారు అన్న వెంటనే ఇచ్చేసారు కదా, మనదేమి గుప్త నిధులు ఉన్న బ్యాంక్ కాదు కదా, కొంచెం టైం పడుతుంది. One by one step by step చేసుకోవడానికి మనకి ఆ స్కీమ్స్ అన్నీ అలో చేయడానికి కొంచెం టైం అనేది పడుతుంది. గవర్నమెంట్కి మనీ అనేది రావాలి, ఫండ్స్ అనేది రావాలి, బ్యాంక్స్ నుంచి లోన్స్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైనా బ్యాంక్కి వెళ్ళినప్పుడు హోమ్ లోన్ కావాలి, నీకు వెళ్ళగానే అప్లై చేసేసి సైన్ పెట్టేసి హోమ్ లోన్ ఇచ్చేస్తారా తీసుకో అమ్మా అని ఇయ్యరు కదా. కొన్ని వాటికంటూ కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, అవన్నీ కంప్లీట్ చేయాలి. దానికంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది, లాంగ్ టర్మ్ ప్రాసెస్ అనేది. అది వారంలో అవుతుంది, వన్ మంత్లో కూడా అవుతుంది, లేదా రెండు రోజుల్లో అయ్యే స్కీమ్స్ కూడా ఉంటాయి. అట్లాగా ఇప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి, మనకి యూజ్ అయ్యేది కొంచెం టైం పడుతుంది, కానీ వచ్చినప్పుడు అది మనం బెనిఫిట్, మనకి బెనిఫిటే ఉంటుంది. సో అట్లాగే ఈ స్కీమ్ అనేది వెంటనే ఇచ్చారు. ఇరవై లక్షల ఉపాధి అంటే ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలంటే ఒక రోజులో అయ్యే పని అయితే కాదు. కాబట్టి ఐదు సంవత్సరాల లోపు ఇరవై లక్షల మందికి అయితే ఉపాధి కలిగిస్తారు. ఇప్పుడైతే స్టెప్ బై స్టెప్ వస్తున్నారు. మొన్న రీసెంట్గా చూసుకున్నట్లయితే మంగళగిరిలో ఇన్నోవేషన్ హబ్ ఒకటి, రతన్ టాటా పేరిట అయితే ఇన్నోవేషన్ హబ్ ఒకటి ప్రారంభించారు నారా లోకేష్ గారు, అలానే సీఎం చంద్రబాబు గారు. సో ఈ ఇన్నోవేషన్ హబ్లో మెయిన్లీ దేనికి సంబంధించి జాబ్స్ ఉంటాయంటే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీకి సంబంధించి, అలానే సస్టైనబుల్ టెక్నాలజీస్ అంటే కొన్ని టెక్నాలజీస్ ఉంటాయన్నమాట, దానికి సంబంధించిన జాబ్స్ అయితే ఉద్యోగాలు అయితే ఉన్నాయి, వస్తాయి. సో ఇలా రతన్ టాటా పేరిట ఓన్లీ మంగళగిరిలోనే కాదు, తిరుపతి, విజయవాడ, రాజమండ్రి, అనంతపూర్, ఇంకా కొన్ని కొన్ని ప్రదేశాల్లో అయితే ఈ ఇన్నోవేషన్ హబ్ అనే దాన్ని స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేస్తే ఒక్కొక్క ప్లేస్లో మూడు వేల నుంచి నాలుగు వేల మందికి అయితే ఉద్యోగాలు అయితే వస్తాయి ఈ ఇన్నోవేషన్ హబ్ నుంచి. సో అక్కడ ఒక ఫైవ్ థౌజండ్ మందికి అనుకోండి, లేదా ఒక ఎయిట్ థౌజండ్ మందికి ఉద్యోగాలు వస్తాయి. ఎందుకంటే స్టెప్ బై స్టెప్ వెళ్తున్నారు కాబట్టి కొంచెం టైం పడుతుంది, అన్ని ఇంప్లిమెంట్ చేసుకొని వెళ్ళేసరికి కొంచెం టైం పడుతుంది. సో రతన్ టాటా పేరిట అయితే ఈ ఇన్నోవేషన్ హబ్ని స్టార్ట్ చేశారు. అంటే దేని కింద, యువగళం కింద ఉద్యోగాలకి అన్నమాట. అలాగే నిరుద్యోగులు ఉంటారు కదా, ఉద్యోగం రాని వాళ్ళు, చదువుకోని వాళ్ళు, పనులకి వెళ్ళే వాళ్ళు, అలాంటి వాళ్ళకి నిరుద్యోగ వృద్ధి కింద మూడు వేల రూపాయలు అయితే ఇస్తారు.
సో ఇంకోటి, మంగళగిరిలో ఇన్నోవేషన్ హబ్ ఒకటే కాకుండా సెమీ కండక్టర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఒకటి స్టార్ట్ అవుతుంది. సో ఈ యూనిట్కి కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఫండ్స్ని ఇచ్చింది. నాలుగు వేల ఆరు వందల కోట్ల అయితే ఫండ్ ఇచ్చింది అనమాట, రిలీజ్ చేసింది ఈ సెమీ కండక్టర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని ఎస్టాబ్లిష్ చేయడానికి. సో ఇది త్వరలోనే ఎస్టాబ్లిష్ అవుతుంది. అక్కడ కూడా ఒక మూడు వేల నుంచి ఐదు వేల వరకు మంది వరకు జాబ్స్ అయితే వస్తాయి. ఈ సెమీ కండక్టర్స్ చాలా అంటే చాలా పెద్ద బిజినెస్, అందరితో అయితే ఆగదు. ఎందుకంటే ఈ సెమీ కండక్టర్స్ అనేవి మనం వేరే ఇతర దేశాల నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటుంటాం, మన దేశానికి తెప్పించుకుంటూ ఉంటాం. అదే సెమీ కండక్టర్స్ మన మన దేశంలో తయారైతే ఇంకొక దేశం నుంచి మనం తెప్పించుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఇది రాష్ట్రానికి మాత్రమే కాదు, కేంద్రం మొత్తానికి, మన భారతదేశం మొత్తానికి బిగ్గెస్ట్ పాయింట్ ఇది. సో అంత బిగ్గెస్ట్ పాయింట్ని తీసుకొచ్చారు. ఎక్కడ ఫస్ట్ ఎక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు. సో ఎందుకు ఈ సెమీ కండక్టర్స్ దేంట్లో యూస్ చేస్తారంటే ఫోన్స్లో యూస్ చేస్తారు, సెటప్ బాక్సెస్లో యూస్ చేస్తారు, కార్స్లో యూస్ చేస్తారు, పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్కి సంబంధించిన డివైజెస్లో యూస్ చేస్తారు, ఫ్యాన్స్ కానీ ఏసీస్ కానీ ప్రతి ఒక్కటి టెక్నాలజీతో వర్క్ అయ్యే ప్రతి ఒక్క దాంట్లో ఈ సెమీ కండక్టర్స్ చిప్స్ అనేవి ఖచ్చితంగా యూస్ చేస్తారు. సో ఇవి మనం బయట నుంచి తెప్పించుకుంటున్నాం కాబట్టి ఎక్కువ కాస్ట్. సో మనమే ప్రొడ్యూస్ చేసుకొని మనమే ఇంప్లిమెంట్ చేసుకుంటే ఇక్కడ మనకి తక్కువ కాస్ట్కి వస్తుంది. ఆర్థికంగా కూడా మనం డెవలప్ అవ్వచ్చు, ఉపాధి పరంగా కూడా మనకి ఉద్యోగాలు వస్తాయి, డెవలప్ పరంగా కూడా మనం డెవలప్ అవుతాం. మన దగ్గర నుంచి వేరే దేశాలు కూడా తీసుకుంటాయి అన్నమాట. సో అప్పుడు ఇంకా మనకి ఆర్థికంగా ఇంకా చాలా లాభం ఉంటుంది. సో అదొకటి చేస్తున్నారు. దేని కింద? ఈ యువగళం కింద. సో ఇక్కడ ఒక స్కీమ్ అయిపోయింది. సెకండ్ వన్, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు అది ఇచ్చేశారు కూడా, అది మీకు కూడా తెలుసు. తల్లికి వందనం కింద అయితే ప్రతి ఒక్క అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికైతే పదిహేను వేలు చొప్పున, ఇంట్లో ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు పిల్లలు అట్లా ఇచ్చేశారు కూడా. అది న్యూస్లో కూడా వచ్చింది, ఇంప్లిమెంట్ కూడా చేశారు. కాకపోతే గవర్నమెంట్ వచ్చిన వన్ ఇయర్ తర్వాత ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చారు. ఎందుకంటే పాత గవర్నమెంట్ చేసిన బొక్కలన్నీ బూడ్చాలి కదా, సో కొంచెం టైం పడుతుంది అనమాట. సో ఆ టైం ఒక వన్ ఇయర్ పట్టింది. ఆ వన్ ఇయర్ లోపే కూటమి ప్రభుత్వం ఏం చేసింది, ఏం చేయలేదు, వచ్చినారు ఏందో చేసుకుంటున్నారు, అనవసరంగా వేసామని అనవసరంగా చాలామంది మాట్లాడారనమాట. కూటమి ప్రభుత్వం ఏం చేయట్లేదు, ఏంది అసలుకి ఆరు స్కీమ్స్ అని చెప్పారు, ఒకటి కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నట్టు కనిపించడం లేదు అని. ఎందుకంటే ముందు వెనకాల ఉన్న బొక్కల్ని బూడ్చాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది కాబట్టి లేట్ అవుతుంది.
స్టేబుల్గా అట్లా లాంగ్ లాస్ట్గా ఉండేటివి కొంచెం టైం పడతాయి అన్నమాట చేయడానికి. సో అప్పటికప్పటికి ఇప్పుడు బిల్డింగ్ ఇప్పటికిప్పుడు కట్టేస్తాం, ఆ బిల్డింగ్ కట్టం కదా, కడితే అట్టే కూలిపోతుంది, ఎట్ట కట్టింది అట్టే కూలిపోతుంది. మన కింద నుంచి బేస్మెంట్ నుంచి పిల్లర్స్ వేసుకొని మనం ఎంత లోతుకు దోవితే పైన బిల్డింగ్ అంత ఎత్తున లేస్తుంది, స్టేబిలిటీగా ఉంటుంది. సో అదన్నమాట ప్రాసెస్. సో దానికి కొంచెం టైం పడుతుంది. అప్పటికప్పుడు చేసేసి ఏదో పేక ముక్కలు మేడ కట్టినట్టు కడితే అట్లే కూలిపోతాయి. థర్డ్ వన్ వచ్చి ప్రతి రైతుకు ఏటా ఇరవై వేలు చొప్పున ఆర్థిక సహాయం. సో ఇది కూడా ఇంప్లిమెంట్ చేశారు. ఇది ఎలా అప్లై చేసుకోవాలి, ఎలాంటి రైతులకి అర్హత ఉంది, అర్హులు దీనికి అని చెప్పి కూడా కొన్ని సర్వేస్ జరిగాయి. ఐదు ఐదు ఎకరాల లోపు ఉండాలన్నమాట రైతుకి ఇది కావాలి, ఈ స్కీమ్ కావాలి అని అంటే ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. అలానే మన పొలానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మన ఆధార్తో అయితే లింకప్ అయి ఉండాలి. సో ఆ ప్రాసెస్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా మనం సచివాలయానికి అట్లా వెళ్ళామంటే వాళ్ళు చెప్తారు అక్కడ. మీకు తెలీదు అని అంటే వాళ్ళు చేసిస్తారు కూడా. అండ్ ఆన్లైన్లో కూడా మనం కొన్ని మీ సేవకి సంబంధించి మనం మీ సేవకి వెళ్ళి గంటలు గంటలు నిల్చొని కొన్ని రిజిస్ట్రేషన్స్ చేయించుకోవడం కానీ అప్డేట్స్ చేసుకోవడం కానీ చాలా టైం పట్టేది. ఇప్పుడు ఆన్లైన్లోనే వాట్సాప్లోనే మనం అన్నీ చేసుకునే ఫెసిలిటీ ఇచ్చారు చంద్రబాబు గారు. సో అది కూడా మనం యూస్ చేసుకోవచ్చు. సో ఇది కూడా ఇంప్లిమెంట్ అవుతూ ఉంది. ఫోర్త్ వన్, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్స్. అంటే ఏడాదికి నాలుగు నెలలకి ఒకటి మూడు గ్యాస్ సిలిండర్స్ వస్తాయి. ఇది కొంతమందికి వచ్చి ఉండొచ్చు, కొంతమందికి రాకపోయి ఉండొచ్చు. ఎందుకంటే మీరు అప్లై చేసుకొని ఉండరు, లేకపోతే మీకు ఆ ప్రాసెస్ తెలిసి ఉండదు. సో కొంచెం లేట్గా అయినా సరే ఖచ్చితంగా మీకు ఈ త్రీ గ్యాస్ సిలిండర్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి ఏడాదికి. కాబట్టి కొంచెం టైం పడుతుంది, కొద్దిగా వెయిట్ చేయండి. ఆ మహిళలు అయితే అంటే మాకేం చేయడం లేదు చంద్రన్న అసలు ఏంది అసలు అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు, నిరాశ పడుతున్నారు అనమాట. అలా ఏం అవ్వద్దు. ఆయన ఎన్నో సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా అందరికీ సమానంగానే సహాయం చేస్తారు, న్యాయం కూడా చేస్తారు. కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. ఖచ్చితంగా అయితే ఈ సిలిండర్స్ అయితే ఇంటికి వస్తే కొంతమందికి వచ్చి ఉంటాయి, నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ మందికి వచ్చి ఉంటాయి, మిగతా వాళ్ళకి కూడా వస్తాయి. ఒకసారి వెళ్ళి మళ్ళీ అప్డేట్ చేయించుకోండి సచివాలయానికి వెళ్ళి. సో ఫిఫ్త్ వన్ వచ్చి ప్రతి మహిళకి నెలకి పదిహేను వందలు. ఇది ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు, చేస్తారు. సో కొంచెం టైం పడుతుంది, ఖచ్చితంగా అయితే చేస్తారు. అంటే ఇన్ని చేస్తున్నారు కదా, ఫండ్స్ రావాలి, మనీ రావాలి, మనీ తెచ్చుకోవాలి మనం వేరే దగ్గర నుంచి, మన గవర్నమెంట్కి ఇవ్వాలి కదా, వాళ్ళు లోన్స్ ఇవ్వాలి, తెచ్చుకోవాలి. మళ్ళీ ఆ లోన్స్ అన్ని మనమే మనమే పే చేస్తాం.
సో దానికి కొంచెం టైం పడుతుంది. సిక్స్త్ వన్ వచ్చి మహిళకి ఉచిత బస్సు అంటే స్త్రీశక్తి. మొన్న ఆగస్ట్ ఫిఫ్టీన్ కూడా స్టార్ట్ అయింది. చాలామంది మహిళలు అయితే ఫ్రీగానే వెళ్ళి ఫ్రీగానే వస్తున్నారు ఇప్పటికి కూడాను. సో ఒకటైతే ఇంప్లిమెంట్ అయిపోయింది. ఇప్పుడు ఇచ్చిన సిక్స్ సూపర్ సిక్స్లో అయితే ఫైవ్ ఇంప్లిమెంట్ అయిపోయాయి, ఒకటి మాత్రమే ప్రాసెసింగ్లో ఉంది. సో ఇవి అయితే వీళ్ళు నెరవేర్చారు. అండ్ ఇంకోటి ఎక్స్ట్రాగా స్వచ్ఛాంధ్ర అని చెప్పి, స్మార్ట్ సెంట్రల్ కిచెన్ అని చెప్పి, ఇంకా కొన్ని కొన్ని రోడ్స్ వేయడం కానీ ఇంకా చాలా ఇంప్లిమెంటేషన్స్ పవన్ కళ్యాణ్ గారు అయితే చేశారు. స్వచ్ఛరథం అంటే ఇంట్లో ఉన్న చెత్తను తీసుకెళ్ళి వాటికి ఇస్తే అవి మనకి సరుకులు ఇస్తాయి. బయట ఎక్కడో పడేయడం కంటే అంటే ఆ చెత్తను కూడా వేస్ట్ అవ్వకుండా మనకి యూజ్ అయ్యేలాగే ఆ పథకాన్ని అయితే ఇస్తున్నారు. ఎంత బెనిఫిట్ ఇది! ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా చెత్త ఇచ్చి సరుకులు తీసుకోవడం? ఎక్కడో చూసుండరు. ఇంట్లో పనికి రానివి ఏమన్నా ఉంటే అవి మనకి పనికొచ్చేలా మార్చింది ఈ ప్రభుత్వం. సో ఈ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసి మాట్లాడుతున్నారనమాట. ఇంకొకటి స్మార్ట్ సెంట్రల్ కిచెన్. గవర్నమెంట్ స్కూల్స్లో ఫుడ్ ఎలా ఉంటుందంటే పురుగులు అన్నం తిన్న రోజులు కూడా ఉంటాయి పిల్లలు. అలాంటి రోజుల నుంచి స్మార్ట్ కిచెన్ అంటే ఇలాంటి వాటిల్లో ఫుడ్ వండడం అన్నమాట. అంటే ప్రైవేట్ స్కూల్స్లో ఉంటాయి ఇలాగా, మనీ కడతారు కాబట్టి. అలాంటిది గవర్నమెంట్ స్కూల్స్లో ఇలాంటి కుక్కర్స్ పెట్టి వితౌట్ హ్యాండ్ టచ్ అనమాట. గ్లౌజెస్, హెడ్ గ్లౌజెస్ కానీ హ్యాండ్ గ్లౌజెస్ కానీ ప్రతి ఒక్కటి వేసుకొని నీట్గా చేస్తున్నారు. ఉన్నంతలోనే నీట్గా చేస్తున్నారు. స్మార్ట్ కిచెన్ అంటే పెద్ద అమెరికాలో యుఎస్లో ఉన్నట్టు ఉండాలి అని అనుకుంటే అవ్వదన్నమాట. మనకు అట్లా కనిపించాలి అని అనుకుంటే. సో వాళ్ళకు ఉన్నంతలో, వాళ్ళకి ఫండ్స్ ఉన్నంతలో నీట్గా పిల్లలకి భోజనం పెడుతున్నారు, అది చాలు. చూడండి ఇక్కడ ఎట్లా తింటున్నారు పిల్లలు. చాలామంది ఫీడ్బ్యాక్ కూడా పిల్లలు చాలా బాగుంది అన్నం, కర్రీస్ కూడా చాలా బాగున్నాయని చెప్పున్నారు. ఇంకోటి ఇక్కడ స్వచ్ఛరథం చూడండి. చాలామంది అవసరమా చెత్త వేసే ఏంది అసలుకి, పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏందని చెప్పి పవన్ కళ్యాణ్ని అన్నారనమాట. బట్ వాళ్ళు ఆలోచించడం పిచ్చిగా ఆలోచించారు. అయితే ఇది మాత్రం ఇంప్లిమెంటేషన్ ఎంత బాగుందో చూడండి. మీరు కావాలంటే గూగుల్లో కొట్టి చూసినా యూట్యూబ్లో చూసినా కూడా ఈ రథం అనేది, ఈ స్వచ్ఛ రథం అనేది ఎట్లా ఇంప్లిమెంట్ అవుతుంది, ఎలా ప్రాసెస్ అవుతుందో చూసారంటే ఖచ్చితంగా మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. సో ఇవి అన్నమాట తెలంగాణ చి రిపీట్ కంటిన్యూ. సో ఇవన్నమాట తెలుగుదేశం ప్రభుత్వం కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ కానీ, కూటమి ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేసిన స్కీమ్స్ ఏవి అని ఎవరైనా అడిగితే ఇవి చెప్పండి. వాళ్ళు ఇంప్లిమెంట్ చెయ్యంది ఇంకా ప్రాసెస్లో ఉండేది ప్రతి మహిళకి నెలకి పదిహేను వందలు అంతే. మిగతా అన్నీ చేసుకుంటూ పోతున్నారు. రోడ్స్ అయితే ఏమి, ఎక్కడైనా స్కూల్స్ నిర్మాణం అయితే ఏమి, అన్నీ ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తున్నారు. సో వీలైతే సపోర్ట్ చేద్దాం, కానీ అట్లా ఏం చేయలేదు, నెక్స్ట్ వీళ్ళు రారు, ఏంటి వచ్చి రెండున్నర సంవత్సరం అవుతున్నా ఏం చేయడం లేదు ఏంది అని అంటే, హడావిడిగా చేసేస్తే అవన్నీ సెటప్లు అవుతాయి అన్నమాట. అంటే ఎక్కడో ఉన్న వాటర్ని తీసుకొని వచ్చి డ్యామ్లు ఎత్తేసి పంపించేసి ప్రారంభించేసి మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత వాటర్ ట్యాంక్ తీసుకోపోయి ఇంకో దగ్గర పెట్టి ఇలాంటివన్నీ సెటప్స్ అన్నీ చేయాలి అని అంటే త్వరగా అయిపోతాయి. కాబట్టి ఇవి కొంచెం లాంగ్ లాస్టింగ్ ఉండేవి చేయాలి అని అంటే కొంచెం టైం పడుతుంది. కాబట్టి పేషెన్స్తో వెయిట్ చేయండి. ఫైవ్ ఇయర్స్లో ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది, ఖచ్చితంగా డెవలప్ చేస్తారు ఉద్యోగాలు కానీ, ప్రతి ఒక్కటి డెవలప్మెంట్స్, సిటీ డెవలప్మెంట్స్ అయి ఉండొచ్చు, ఉద్యోగాలు అయి ఉండొచ్చు, మహిళలకి ఏమన్నా స్కీమ్స్ అయి ఉండొచ్చు, ప్రతి ఒక్కటైతే వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తారు. పేషెన్స్తో వెయిట్ చేయండి. ఈ ఫైవ్ ఇయర్స్ మనం ఎలాంటి రిగ్రెట్ లేకుండా అయితే ఉండొచ్చు, ఎందుకంటే కూటమికి ఓటేసినందుకు ఎలాంటి రిగ్రెట్స్ లేకుండా అయితే ఉండొచ్చు. సో అదనమాట. అది వాళ్ళకి ఉన్న అప్డేట్స్ అయితే. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.